ఫ్రెండ్స్, అడవిని చూపిద్దామని అయితే అడవికి వచ్చాను. ఈ గ్యాప్లో వాన అయితే దుమ్ము లేపడేసింది. ఇంక చేసేదేమి లేక అట్ట పోలేక అట్టా చూసుకుంటా వస్తాను. ఈ వానలో తడుచుకుంటా పోతుంటే మాత్రం మామూలుగా లేదు. చూడండి మీరు కూడా ఎట్టుందో. వాన ఉండంగా ఉండంగా రేజ్ అవుతుంది అసలే. అయినా పర్వాలేదు, మీకోసం అడవిలోకి వెళ్తాను ఈ వానలో. Welcome to the Bengal tiger vlogs. ఈ కనిపిస్తున్న కాయలనైతే గొట్టు చెట్టు కాయలు అని అంటామండి. ఈ మేకలు చాలా ఇష్టంగా తింటాయి. ఇప్పుడు మేము చిన్నప్పుడు మేకలు తినేసి నెమరేసుకొని ఆ గింజ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆ గింజను బయటకు వేస్తే దాని లోపల ఒక పప్పు ఉండేది. మేము పిల్లకాయలప్పుడైతే దాన్ని పగల కొట్టుకొని తినేవాళ్ళం. చూడండి, చూసేదానికి మొత్తం రేగు చెట్టు లాగే ఉంటుంది. దీని ఫా దీని ఫార్మేట్ మొత్తము ఆకులు ముళ్ళులు సేమ్ అదే విధంగా ఉంటాయి. కనిపిస్తున్నాయా? కనిపిస్తున్న పళ్ళు అయితే గుంజు పళ్ళు అండి. ఈ లాస్ట్ టైం చూపిద్దాం అనుకున్నాను, అప్పుడైతే ఇంకా ఫ్రూటింగ్ రాలేదు. ప్రజెంట్ అయితే వచ్చున్నాయి. చూసారా, ఎర్రంగా ఉంటాయి, తినడానికి టేస్ట్ కూడా భలే ఉంటాయి. కాకపోతే లైట్గా కాస్తున్నాయి. ఇదైతే మా ఊరు వరవ అండి. వరవలో చూసారా వాటర్ ఏ విధంగా పారుతున్నాయో. చిన్నప్పుడైతే ఏడుకొచ్చి మేము భలే ఆడుకునే వాళ్ళం ఈ నీళ్ళల్లో. ప్రజెంట్ అయితే అంతగా ఎవరు ఆడుకునే దానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కాకపోతే మన రోజులు మన కథలు వేరు కదా, ఇప్పుడు అంత సీన్ లేదు జనరేషన్లో పిల్లకాయలకి ఎవరానికి. చూసారా, ఈ వాటర్ దాటుకొని వెళ్ళామంటే ఇంకా అడవిలోకి వెళ్ళిపోయినట్టే మనం. చూద్దాం ఇంకా మనకి ఏమేమి కనిపిస్తాయో, ముందర ఏమేమి ఉన్నాయో. కనిపిస్తున్నాయండి కలేపళ్ళు. చాలా వరకు వానకి రాలిపోయినట్టున్నాయి, అక్కడక్కడ కొన్ని ఉన్నాయి. వానకి చినుకులకి బాగా మెరస్తున్నాయి అట్టే. ఇవి చూడడానికి నల్లంగా ఉండే కలేపుళ్ళు అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే. ఈ కలేపుళ్ళు కాదండి, వీటి పేరు ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలీదు, కానీ వీటిని అయితే తినము చిన్నప్పటి నుండి. చూడడానికి సేమ్ యాజ్ టీజ్ కలేకాయలాగే ఉంటాయి.
కానీ వీటి తీగ వేరుగా ఉంది.
అయితే తీగ లాంటి చెట్టు ఇది, తీగ కాస్తాయి. ఆ చెట్టు మీద ఆనుకొని ఉండడం వల్ల మనం కలేకాయలని భ్రమలో పడతాము. చూడడానికి దానికి అల్లుకొని ఉండి దానికి కాసినట్టే ఉన్నాయి కదా, కాకపోతే అవి తినదగినవి కాదు. అయితే ఉలేంద్రకాయలండి, చూడడానికి నిమ్మకాయలు లాగా ఉంటాయి, అడవి నిమ్మకాయలు. మీకోసం ఒక కాయ కోసి చూపిస్తాను. దీని ఆకు కూడా సేమ్ నిమ్మ చెట్టు లాగే ఉంటుంది. వీటిని కూడా తినరు. దీన్ని కానీ పగల కొడితే మనకి నిమ్మకాయలు ఏ విధంగా ఉంటాయి అదే విధంగా ఉంటాయి, సేమ్ నిమ్మకాయ లాగే ఉంటుంది. మీకోసం దీన్ని పగలగొట్టి కూడా చూపిస్తాను. చాలా స్ట్రాంగ్గా ఉంది. చూసారా, సేమ్ ఆ నిమ్మకాయ లాగే ఉంటుంది. లోపల కూడా దీని ఫార్మేట్ నిర్మాణం అంతా చూస్తున్నట్టే మీరు చూసినట్టయితే మీరు బాగా గమనించవచ్చు. అడవిలో పడ్డ నీళ్ళంతా ఈ విధంగా పారుకుంటూ వస్తాయండి. చూసారా, ఏడాడబడిన నీళ్ళంతా వరవలాగా మారి కాలువలాగా మారి లోపలికైతే వస్తున్నాయి. చూడడానికి భలే ఉంది. వానలో ఇవి చూస్తూ ఉంటే వ్యూ మీ అయితే అక్కడక్కడ మెరుపులు మెరుస్తున్నాయి, పిడుగులు పడతాయేమో భయం ఒక లప్ప భయం అయితే ఓ పక్క అయితే ఉంది. భయాన్ని జయించుకుంటూ అడవిలోకి అయితే వచ్చాము. మనకు తెలుసు కదా అడవిలో రాగానే బేరు కలిసి పొందుతాడని. ఇవన్నీ మామూలే. పదండి మన అన్వేషణ ప్రారంభిద్దాం. మీరు చూస్తున్నట్టు అయితే నిజంగానే నేను వానలో వచ్చాను, మీరు నమ్మతారో నమ్మరు. మా వాడు ఒకడు వెనకాల తండాలు పడతా ఉన్నాడు, చూపిస్తాను. అరే నా రా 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 రా. ఈ దట్టమైన చెట్లు, అడవి చూడడానికి అయితే చాలా బాగుందండి. వాన పడిన తర్వాత ఆకులు, ఆ షైనింగ్ అంతా క్లియర్గా ఉంది. లొకేషన్స్ అయితే భలే ఉన్నాయి. వాన ఒకటే మనకి ఇక్కడ బ్యాలెన్స్, దాన్ని కూడా మనకు అనుకూలంగా మార్చుకున్నామంటే ఇంక కుమ్మేయచ్చు. వానలో వానపడి కలేకాయలు దగ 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 నల్లంగా నల్ల బంగారం లాగా మెరిసిపోతున్నాయి. ఒరేయ్ ఏంద్రయ్యా ఎట్టున్నాయా అదంతా?
ఏంది?
కలేకాయలేరా, ఏ ఒకటిలో వేసుకోండి అవుదాం. మీకోసం అయితే కోసుకో తింటాను.
లే లే,
మా వాడు హోటల్ చూడంగానే షుగర్ ఆపుకోలేకపోయాడు, వేసేసాడు ఒక దెబ్బ. మామూలుగా ఎట్టున్నారా సూపర్గా ఉన్నాయి అంటున్నాడు.
సూపర్ ఉన్నాయి.
వాన దర్శన కలేకాయలు తింటే జలుబులు వస్తాయని మా పెద్దోళ్ళు చెప్పారు. జలుబు రాని జ్వరం రాని మహాయజ్ఞం,
అదే వీడియో దాంట్లో పెడతా నేను.
ఈ మహాయజ్ఞం ఆగదని మా వాడు నేనైతే బయలుదేరాము. ఈ చెట్టునైతే నేను ఇంతకు ముందు ఒక వీడియోలో చూపించానండి కలేకాయలు రకాలలో. అప్పుడైతే ఫ్రూటింగ్ సీజన్కి రాలేదని చెప్పాను కదా బూడిద పళ్ళు. ప్రజెంట్ అయితే అక్కడక్కడ కొన్ని పండు ఉన్నాయి గ్రే కలర్లో. టేస్ట్ అయితే కొద్దిగా ఒకరుగా ఉంటాయి, కానీ తినదగినవే, తినేదానికి బాగుంటాయి. కాయలు మాత్రం దుగ్గు దుగ్గుగా కాసేసి ఉన్నాయి. ఈ వానతోటే ఇంకా కరెక్ట్గా పది నుండి పదిహేను రోజుల్లో మొత్తం పండిపోతాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఫ్రూటింగ్ సీజన్ స్టార్ట్ అయిపోయింది వీటికి. నేను ఆల్రెడీ మీకు చెప్పాను చిత్తకార్తెలో వచ్చే వానలకు పండుతాయని. చిత్తకార్తె అయితే వచ్చింది, వానలు కూడా వస్తున్నాయి. అదేవిధంగా మన పళ్ళు కూడా అయితే కాసున్నాయి. వీటిని కోసుకొని తినడానికి చూపిస్తాను మీకు. చూసినట్టయితే కొన్ని అయితే కోసానండి. ఇటు వాన పడడం వల్ల గ్రే దానిపైన ఉండే గ్రే కలర్ బూడిద కలర్ అంతా పోయి చూడడానికి కొద్దిగా బ్లాక్గా కనిపిస్తున్నాయి. మామూలుగా అయితే బూడిద కలర్లోనే ఉంటాయి, మేము బూడిద పళ్ళు అని అంటాము. టేస్ట్ ఎట్టుంటుందో తిని చూపిస్తాను. గొడుగుని పట్టుకుని అదిరిగా హ్యాండిల్ చేయలేకపోతున్నాను. ఒకటి రెండు తింటే మనకు ఆనందం కాబట్టి ఆత్రానికి అల్లుడు బ్యాలెన్స్ కూడా వేసేసాము. టేస్ట్ అయితే తీయంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా కొన్ని ఏమైనా చూస్తే చూపిస్తాను. చూడండి, ఏదైతే కొన్ని ఉన్నాయి మీకోసం కోస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి ఫ్రూటింగ్ సీజన్. దుగ్గు దుగ్గుగా కాస్తున్నాయి కాయలు అయితే. ఈ గొంతులో పొళ్ళు ఉండడం వల్లే, ఈ గొంతులో ఈ పొళ్ళు ఉండడం వల్ల సరిగ్గా మాట్లాడలేక వస్తున్నాను. వాయిస్ అయితే ఆడాక డ్రాప్ అవుతుంది, దయచేసి అర్థం చేసుకోండి.
చూసారా, ఫ్రూటింగ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు నేను చెప్పినట్టుగానే మళ్ళీ మీకోసం వచ్చి చూపించాను ఫుల్ వీడియో. మనం ఎన్ని తినాలన్నీ కోసుకొని మిగిలిన అయితే వదిలేశాను, ఎందుకంటే ఏదైనా పక్షులు కింద పడిన ఏదైనా తినే అవకాశాలు ఉంటాయి, తినేదగినవి కాబట్టి. పోదాం ఇంకేమేమి కనిపిస్తాయో ఈ అడవిలో ఈ వానకి. ఈ కనిపిస్తున్న చెట్టు అయితే కుంకుడు చెట్టు. మన పాతకాలంలో తలకు షాంపూ లాగా వాడుకునే కుంకుడుకాయలు అయితే ఈ చెట్టుకే కాస్తాయి. ప్రజెంట్ అయితే చిన్న చిన్న పూత అయితే పూస్తుంది. కాయలు కాసినప్పుడు అయితే వచ్చి మీకోసం ఒకసారి వీడియో చేసి చూపిస్తాను. ఈ అడవిలో మాత్రమే ఉంది ప్రస్తుతానికి, ఇళ్ళ దగ్గర అయితే ఎవరు పెంచడం లేదు. మేము చిన్నపిల్లకాయలప్పుడైతే ఏడబడితే ఆడున్నాయి, ఇప్పుడు చాలా వరకు అంతరించిపోయాయి. అడవిలో ఈ ప్లేస్కి అయితే మాకు కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయండి. ఇంతకుముందు చికెన్ తీసుకొచ్చి ఇక్కడ వండుకొని తిన్నాము, కోడి కోడిగా తందూరి ట్రైపు. ఆ గ్రిల్ కూడా ఏడా పెట్టున్నాము, మళ్ళీ నెక్స్ట్ టైం అయితే చూసుకో నెక్స్ట్ టైం అయితే వాడదామని అది మీకోసం చూపిస్తాను చూడండి. లోపల తీక్క తగిలిచ్చింది, కనిపిస్తుందా? ఇదే. ఇటువంటి ఏమన్నా చేసినప్పుడు అడవిలోనే దాచిపెట్టుకోవాలి, ఇంటికి తీసుకుపోయి ఉంటే మళ్ళీ రెండోసారి పంపారు. మేము అందుకే ముందు జాగ్రత్తగా ఎక్కడ ఏడబెట్టి దాచిపెట్టుకుంటాము. తొందరలో దీని మీద ఒక వీడియో అయితే తీసి దీన్ని వాడి చూపిస్తాను మళ్ళీ. దాని ప్రస్తుతానికైతే ఆడా ఉంది, ఎవరు తాగరు, ఎందుకంటే మనం అంటే దడ. ఈ చెట్టు చూసారా, చూడడానికి కలేకాయలు లాగా అనిపిస్తుంది కానీ అయితే కలేకాయలు కాదండి, వీటిని తినరు. వీటి పేరు మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి. మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం కానీ తినదగినవి కాదు కాబట్టి వీటి పేరు అయితే మనం తెలుసుకోలేదు. చూడడానికి సేమ్ అలాగే ఉన్నాయి. మనం ఇంతకుముందు చెప్పుకున్న వీడియోలో చూపించిన అడవి జాంకాయల చెట్టు అయితే ఇదేనండి. కాయలు అయితే కొద్దిగా పెద్ద ఎప్పటికిప్పటికి అడవి జాంకాయలు లాగా ఉన్నాయని అడవి జాంకాయలు అన్నాను. యాక్చువల్గా ఇది మంగ చెట్టు, ఆ వీడియోలో నేను చెప్పాను. ఒక పండు అయితే పండు ఉంది, చూసారా మీరు? పండిన తర్వాత ఆ కలర్కి వస్తాయి. వాటి గింజల్ని కానీ మంట వేసుకుంటే డిఫరెంట్ కలర్లో మంట వస్తుంది. నేను వీలైతే ఇంకొక వీడియోలో చూపించేదాన్ని ట్రై చేస్తాను. చాలా ఆయుర్వేదిక్లో చాలా ప్రాధాన్యత ఉన్న చెట్టు ఉంది ఇది. చూసారా, వాన పడి దగ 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 మెరిసిపోతుంది. వాన కూడా తగ్గింది. మీరు చూస్తున్నట్టయితే దూరంగా మా ఊరు కూడా కనిపిస్తుంది, మా పొలాలు. మనం వచ్చిన అడవి బ్యాక్ డ్రాప్ అయితే ఇదే. అట్టా తిరుక్కొని వచ్చాము. వాన అయితే ఇంకా తగ్గలేదు, ఉరుములు మెరుపులు గానే ఉన్నాయి. ఇంతకుముందు వీడియోలో చూపించినట్టు అయితే ఊటిపళ్ళు ప్రజెంట్ అయితే పండలేదు. ఈ రెండు అయితే పండు ఉన్నాయి, ఎర్రంగా ఉన్నాయి. పసుపుగా ఉంటే పండలేదని. ఇవి కూడా ఇక్కడక్కడ అక్కడక్కడ ఉన్నాయి. వీటిని అయితే కోసుకుందాము, ఎందుకంటే ఇవి మనం తినవచ్చు కాబట్టి కోసుకుందాం. టచ్ చేయగానే రాలిపోతూ ఉన్నాయి. నా కాడికి రావడం ఇష్టం లేదేమో వీటికి పాపం. మీకు కనిపిస్తుందా క్లియర్గా? ఇదైతే ఊటిపండు, పట్టుకోగానే బాగా అట్ట అయిపోయింది. దీన్ని అయితే తినొచ్చు.
తిందాము ఇప్పుడు. ఈ కనిపిస్తున్న కాయలైతే కొమ్ము చెట్టు అంటామండి. ఇవి పండిన తర్వాత నల్లగా వస్తాయి. వీటిని కొమ్ము పళ్ళు అని కూడా మేము చిన్నప్పుడు తినేవాళ్ళం, ఇప్పుడు కూడా తింటాము. కాకపోతే ఈ ప్రస్తుతానికైతే ఇంకా ఫ్రూటింగ్ రాలేదు, పచ్చిగానే ఉన్నాయి. అక్కడెక్కడో లోపల ఎర్రంగా ఏందో కనిపిస్తుంది, ఏంది అది డీప్గా అర్థం చేసుకోవాలా? నాకు తెలిసి గొంజు పళ్ళు అనుకుంటాను. మీకు కనిపిస్తున్నాయా? అయితే గుంజు పళ్ళే, కొద్దిగా లోపల ఉన్నాయి. అంత రిస్క్ చేసి ఇప్పుడు వాటిని అయితే కొయ్యను, వాటి ప్లేస్లో వాటిని ఉండండి. ఎందుకంటే వానపడి ఉంది, పురుగు పుట్ట ఉండేదానికి అవకాశం ఉంది. ఓకే, డ్రాగన్ ఫ్రూట్గా చెప్పబడే నాంజడికాయలు అయితే ఈ చెట్లకు కాస్తాయండి. ప్రజెంట్ అయితే కాయలేదు, చెట్లు చాలా వరకే చిన్నగా ఉన్నాయి. కాసినప్పుడు అయితే ఒక వీడియో తీసి చూపిస్తాను. తినడానికైతే భలే ఉంటాయి, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి ఫ్రూట్లో. As it is dragon fruit లాగే ఉంటుంది టేస్ట్ విషయానికి వస్తే. ఈ చూడడానికి మొత్తం బెర్రీ పుల్ల లాగా ఉంటాయండి, చిన్న సైజు బెర్రీ పుల్ల లాగా ఉంటాయి. కానీ ఈ తినదగినవి కాదు, కానీ వాటి వర్గానికి చెందినవే. మీకు కనిపిస్తుందో లేదో, చెట్టు మాత్రం భలే అందంగా ఉంటుంది. చిన్న చిన్న పళ్ళు వైట్ కలర్లో భలే ఉన్నాయి. చూడండి, దగ్గరగా చూపిస్తాను, కనిపిస్తున్నాయా? మొత్తం బెర్రీ పళ్ళు లాగే ఉన్నాయి. వీటిలో నాకు తెలిసి అడవుల్లో పక్షుల కోసం కాస్తున్నట్టున్నాయి, అవి బాగా తింటాయి. నేను చిన్నప్పటి నుండి చూస్తున్నాను కానీ వీటిని అయితే ఒకసారి కూడా తినలేదు. మీకు ఎవరికైనా వీటి పేరు తెలుసుంటే ఒకసారి అయితే కామెంట్ చేయండి. పొళ్ళు ఈ పళ్ళు అయితే ఎచ్చంగా కాసేస్తున్నాయండి, ఎట్ట పడితే అట్ట, మామూలుగా కాయలేదు. ఇక తినేగానైతే కోసుకుంటే ఒక జేబు నిండా వచ్చేస్తాయి. ఆట బఠానాల్లాగా తినుకుంటూ ఇంటికి పోవచ్చు. కొన్ని అయితే వానకి పండిపోయి కింద కూడా రాలిపోయి ఉన్నాయి, చెట్టు కింద కూడా దుగ్గు దుగ్గుగా పడిపోయి ఉన్నాయి. భలే ఉన్నాయి చూడడానికి లైవ్లో అయితే. మొత్తం బెర్రీ పుల్లలాగా, చిన్న సైజు బెర్రీ పుల్లలాగా తెల్లంగా మెరుస్తూ భలే ఉన్నాయి. మీకు వీడియోలో ఎట్ట కనిపిస్తున్నాయి కానీ లైవ్లో మాత్రం సూపర్గా ఉన్నాయి అసలు. దగ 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 మెరిసిపోతా తెల్లంగా. ఇదైతే రోకల బండి అండి, చూసేదానికి తమాషగా ఉంది. అయితే దీనివల్ల మనకి ఎటువంటి హాని అయితే ఉండదు, అది ఏం చేయదు. పట్టుకుంటాను చూడండి, చేతులు అసలు నిలబడడం లేదు, జమ్మని వెళ్తుంది. సర్లే దాని మనం దాన్ని బానిచ్చేద్దాం, మనకెందుకు దాంతో. వాన పడింది కాబట్టి సింపుల్గానే వచ్చేస్తాయి. ఏంద్రా రే, రా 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 బయటికి, జనాలు వెయిటింగ్ ఇక్కడ.
ఇదండి, ఈ విధంగా గడ్డలాగైతే ఉంటుంది. పైన చూసేదానికి ఎట్టుంటాయి వీటిని. మేము చిన్నప్పుడు పంది ఎర్రగడ్డలు అని పిలిచేవాళ్ళమి. పందులు ఇష్టంగా తింటాయంట. నేనైతే ఎప్పుడు చూడలేదు, మా పెద్దలు మాకు చెప్తే నేను వినేవాడిని. కాకపోతే ఇవి చాలా వరకు అంతరించిపోయాయి కాబట్టి వీటిని ఎక్కడున్నాయి అక్కడ పెట్టేయడమే మంచిది. ఎందుకంటే ఇవి మళ్ళీ నెక్స్ట్ తరానికి చూసేదానికి అవకాశం ఉంటుంది. నేను అందువల్ల దాన్ని మళ్ళీ అక్కడే పెట్టేశాను. అది వెంటనే బతికిపోతుంది, దానికైతే ఏ ఇబ్బంది లేదు. మీరు ఎవరైనా చూసుంటే మీ ఏరియాలో దీన్ని ఏ పేరుతో పిలుస్తారో ఒకసారి అయితే కామెంట్ చేయండి, సరేనా?
ఇది కనిపిస్తున్నది అయితే ఎర్రలండి. వాన పడినప్పుడైతే వానాకాలంలో బయటకు వస్తాయి. చూసారా, మామూలుగా వీటి కోసం మనం లోడు లోడు బయటికి తీయాలి. వాన పడితే అదేం అవసరం లేదు, వాటంతటయ్యే బయటకు వచ్చేస్తాయి. వీటిని రైతు నేస్తం అని కూడా చెప్పుకుంటారు. ఎందుకంటే ఈ రైతులకు బాగా ఉపయోగపడతాయి. పొలాల్లో ఇవి బాగా దున్ని పొలాలను గుల్ల గుల్ల చేసి ఉపయోగపడడానికి అయితే ఉపయోగపడుతుంది. సరే మరి ఉంటా మరి, బాయ్.